అక్కినేని ఫ్యామిలీ అంటే తెలియని వారు ఉండరు. ప్రస్తుతం అక్కినేని ఫ్యామిలీ నుండి nagarjuna, అఖిల్, nagachaithanya వరుస సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. మిగతా సభ్యులంతా అన్నపూర్ణ స్టూడియోస్ మొదలగు వాటిని చూసుకుంటున్నారు. తాజాగా అక్కినేని సుమంత్, సుప్రియలు కోర్టులో కనిపించేసరికి అందరికీ ఆశ్చర్యం కలిగింది. ఎందుకా అని ఆరా తీయగా అసలు నిజం బయటపడింది. సుమంత్ హీరోగా నరుడా డోనరుడా అనే సినిమా వచ్చిన సంగతి తెలిసిందే. హిందీలో హిట్ అయిన విక్కీ డోనార్ను తెలుగులో రీమేక్ చేశారు. ఈ సినిమాకు జాన్, సుధీర్ పూదోటతో పాటు యార్లగడ్డ సుప్రియ కూడా ఓ నిర్మాతగా వ్యవహరించారు. అయితే ఈ మూవీ ఫ్లాప్ కావడంతో వీరికి భారీ నష్టాలే మిగిలాయి. ఈ సినిమా సమయంలో ఓ ఫైనాన్షియర్కు ఇచ్చిన చెక్ బౌన్స్ కావడంతో కేసు వేశాడు. ఆ కేసుకు సంబంధించిన విచారణ సుమంత్తో పాటు సుప్రియలు ప్రకాశం జిల్లా మార్కాపురం కోర్టుకు హాజరయ్యారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.